మీ పాత్రికేయ సోదరులకు నమస్కారములు. ఈరోజు ఈ రంగారెడ్డి జిల్లా యొక్క షెడ్యూల్ కులాల వాళ్ళకి అందే సంక్షేమ పథకాలు సకాలంలో జరుగుతున్నాయా లేవా అనే విషయంలో National Commission Member for Schedule Caste from New Delhi నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా కమిషన్ ఏం చేస్తుంటుందంటే ప్రతి జిల్లాలో వాళ్ళకి సకాలంలో ఫండ్స్ అందుతున్నాయా లేవా, అధికారులు పనిలో ఉన్నారా లేదా, లేనట్లయితే వాళ్ళ మీద పనిష్మెంట్ కూడా ఉంటుంది. This is the commission power. ఈ కమిషన్కి ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి వచ్చినటువంటి ఆర్టికల్ 338 కాబట్టి దాని ప్రకారంగా మేము రివ్యూ చేస్తుంటాం. మాకు రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ 338 ప్రకారంగా మాకు జ్యుడిషియల్ పవర్ ఉంటుంది. సివిల్ కోర్టుకి ఏదైతే పవర్స్ ఉంటాయో this is the central government purely. కాబట్టి స్టేట్ కమిషన్స్ ఉంటాయి, కానీ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ విధానం వేరు, మా విధానం వేరు ఉంటుంది. వీళ్ళంతా కూడా స్టేట్ గవర్నమెంట్ అండర్లో కొంత కొంత పని జరుగుతుంటుంది. National Commission purely independent organisation. అయితే మనం ఈ జిల్లాలో కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఎస్పీ, డిసిపి గారు, ఈ ప్రాంత డిసిపి గారు అందరు రావడం జరిగింది. అన్ని సుమారు ఒక 44 డిపార్ట్మెంట్స్ మనం రివ్యూ తీసుకోవడం జరిగింది. ఆ 44 డిపార్ట్మెంట్లలో చాలా డిపార్ట్మెంట్స్ కొంత ప్రజెంటేషన్ కొంత పూర్గా ఉంది. దాన్ని హద్దులో పెట్టుకోమని చెప్పడం జరిగింది. హద్దులో ఉన్న దాని ప్రకారంగా వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు మాకు రిపోర్ట్ పంపించమన్నాం. దానికి కలెక్టర్ గారు కూడా కోఆపరేటివ్గా ఉన్నారు, అడిషనల్ కలెక్టర్ గారు. జస్ట్ మనం ఏంటంటే ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏదైతే 1989లో ఉందో దాని ప్రకారంగా ఇమీడియట్లీగా అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ చేయాలనేటువంటిది 2018లో కూడా భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు భారత పార్లమెంట్లో ఒక చట్టం తీసుకురావడం జరిగింది. ఆ చట్టాన్ని కూడా మనం పబ్లిష్ చేస్తున్నాం, అందరికి కూడా తెలియపరుస్తున్నాం. ఈ ఎస్సీ పథకాలు సకాలంలో అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు సకాలం లోపట హరిజన గిరిజనులకు సకాలము లోపట సబ్సిడీలు వేసే విధంగా ప్రయత్నం చేయాలనేది నా యొక్క సూచన. ఎందుకంటే ప్రతి జిల్లాలో మేము పోయిన కాడ జరిగేది ఏం జరుగుతుందంటే సకాలంలో సబ్సిడీలు పడిపోవడం వల్ల బ్యాంకులలో ఎన్పిఎల్ అయిపోయి సిబిల్ రిపోర్ట్ ఖరాబ్ అయిపోయి వాళ్ళు మళ్ళొక లోన్ తీసుకోలేని పరిస్థితి అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయాలి. లేకపోతే చట్టానికి ఎవరు అతీతులు కాదు, రాజ్యాంగ ఇచ్చినటువంటి ధర్మాసనానికి శిక్షకు బాధ్యులవుతారనేది ఈరోజు నేను మీ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాను.